వెజ్కు ఆయిల్ తగ్గాలి కొంచెం. చాలు చాలు చాలు, ఒకటే బోర్ సార్. పొయ్యి ఖాళీ ఉండకూడదు సార్, ఎవరో ఒకరు వేస్తూనే ఉండాలి, తర్వాత ఇబ్బంది అయితే. అక్కడ పొయ్యి ఖాళీ ఉంది. నీకు బాగా ప్రాక్టీస్ అయిందిగా నీకు. ఆహా,
అది కాక ఇది చిన్న కడాయి.
చిన్న కడాయి మంచిగా లేస్తుంది అది.
ఆయిల్ ఎక్కువ.
కొంచెం నేను చెప్పలే, వెజ్కు కొద్దిగా ఆయిల్ పడుతుంది, ఆయిల్ తక్కువ వేసుకోవాలి వెజ్కు. సార్ చికెన్ రోస్ట్ కానివ్వండి సార్, కొద్దిగా చికెన్ రోస్ట్ కానివ్వండి. ఆయిల్లో ఎంత రోస్ట్ అయితే అంత బాగుంటుంది.
ఆయిల్ ఎక్కువైంది.
సాయి ఏం కాలే, సాయి చికెన్ ఫ్రైడ్ రైస్ చేసాడండి, ఎలా ఉంది?
విన్నాగా సార్, ఇప్పుడు చేసినా మళ్ళీ మళ్ళీ చేసిన.
చేశాను ప్రాక్టీస్ కానివ్వండి. Veg fried rice ఇంకా అంతా ఓకే, కానీ కొంచెం ఆయిల్ ఎక్కువ కొడుతుంది అంతే. ఇంకోటి ఏం కొడతావు ఆర్డరు?
ఇంకోటి ఏం కొడతావు? కొట్టేసి ఎగ్ ఫ్రైడ్ రైస్ కొట్టు. కొంచెం ఆయిల్ కూడా చూసుకో కాస్త.
ఆయిల్ కింద పెట్టుకోండి, అట్లా పెట్టుకోండి, పక్కన ఇద్దరు పక్కన పెట్టుకోండి.
అట్లా లేక నీకు కొలత రాదు అట్లా. Hi friends, egg fried rice చేస్తున్నాడు. ఎలా వచ్చిందో చూడండి, చాలా బాగుంది.
అది ఎంత
అన్న ఓకేనా? కొంచెం ఉంది, కొంచెం అలా ఇంకా ఉల్లిగడ్డ నిమ్మకాయ వేసుకో, మస్తు ఉంటుంది ఇంకా. Chicken fried rice.
ఆహా, ఇప్పుడు ఏం అనదు. సబ్జీ ఇది తిప్పుతా ఉండు, మాడుతుంది కదా. చాలు. Ginger garlic paste 1 spoon.
Vignesh, Vignesh, Vignesh next నువ్వే రావాలి. ఒక్కటే కొంచెం ఆర్డరు. పొయ్యి కాలు గుంచకండి.
చాలు. రైస్ వేసుకోవాలి. మిక్స్ చేసి ఫస్ట్ చేతితో తీసుకో, మాడిపోతుంది లేదంటే. అక్కడ దగ్గర పట్టుకుని వాళ్ళ కాళ్ళ కింద పెట్టండి.
కారం ఎక్కువ అవుతుందా? నాకు స్పైసెస్ కొంచెం.
మీ ఏరియాని బట్టి మీరు స్పైసీ పెంచుకోవచ్చు సార్. మీరు మసాలా కూడా ఒకసారి వేసి చూడండి, ధనియా ఒకసారి వేసి చూడండి ఒకసారి. మీ ఏరియాలో ధనియా తింటున్నారు కదా, ధనియా తింటున్నారు కదా మీ ఏరియాలో, కొంచెం వేసి చూడండి, ఏం ప్రాబ్లం లేదు. అట్లా కూడా టేస్ట్ నచ్చితే మనం యాడ్ చేసుకోవచ్చు.
లైట్గా ఆయిల్, లైట్గా ఆయిల్ వేసుకో. లైట్గా
మాస్కులు పెట్టుకోండి సార్, కంపల్సరీ మాస్కులు ఉంచుకోండి.
సాల్ట్, వెనిగర్ వేసుకో.
<coughs> విఘ్నేష్, ఏం వేస్తున్నావు నెక్స్ట్? ఎగ్గా? కొద్దిగా అన్ని తీయమ్మ, డోర్లు తీసే, కాటు వెళ్ళిపోద్ది. హాయ్ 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 అండి, hi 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 అండి. <laughs> అయ్యో పర్లేదు రండి, నో ప్రాబ్లం. టైం ఉన్నప్పుడు రండి సార్, టైం ఉన్నప్పుడు రండి. నిన్నటి వరకు అయితే బిర్యానీ అయిపోయిందండి మన దాంట్లో. ఈరోజు అయితే fast food రన్నింగ్ అవుతుంది. Fast food రేపటితో బ్యాచెస్ అయితే మొత్తం అయిపోతాయండి. కాకపోతే రేపు అందరి కోసం స్పెషల్గా అందరూ తెలంగాణ స్టైల్లో మటన్ కర్రీ బగారీ అడుగుతారు. ఒకటైతే రేపు చేస్తే అయిపోద్దండి మొత్తం టోటల్గా. హాయ్ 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 అండి, హాయ్ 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 హాయ్. అందరూ హాయ్ అడుగుతున్నారు. అకామిడేషన్ కూడా ఉంటుందండి ఇక్కడ. ఓకే అండి, thank you, thank you. మీరు ఎవరైనా రాదలుచుకుంటే జనవరి 7th నాడు మళ్ళీ క్లాస్ ఉంటుందండి. Okay, thank you, bye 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 అండి, బాయ్ అండి.